తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
pawan kalyan మరియు jr ntr ఈ ఇద్దరు మన తెలుగు రాష్ట్రాల్లో తిరుగులేని ఫాలోయింగ్ కలిగిన స్టార్ హీరోలే. వీరి సినిమాలు వచ్చాయంటే చాలు బాక్సాఫీస్తో చెడుగుడు ఆడేసుకొని కని విని ఎరుగని స్థాయిలో కలెక్షన్లు రాబడతాయి. అఫ్కోర్స్ ఇప్పుడు మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే పవన్ కంటే తారక్కే భారీ మార్కెట్ ఉందన్న విషయం అందరికీ తెలుసు. దర్శకధీరుడు రాజమౌళితో చేసిన ట్రిపుల్ ఆర్ సినిమా పుణ్యమా అని మన తారక్ గ్లోబల్ స్టార్ అనే గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే pawan kalyan గతంలో లాగా వరుసగా సినిమాలు చేస్తే ఆయన మార్కెట్ కూడా పెరుగుతుందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. అవును, ఇండస్ట్రీలో ఎంతో కాలం నుంచి ఉన్నప్పటికీ పవన్కు తన కెరీర్లో ఒక్కటంటే ఒక్క వంద కోట్ల షేర్ సినిమా లేదనే మాట వాస్తవమే. కానీ సరైన కంటెంట్ పడితే మాత్రం పవన్ సినిమా వందల కోట్ల షేర్ వసూళ్లు రాబట్టడం ఖాయం. అది మార్కెట్లో పవన్కి ఉన్న క్రేజ్. అందుకే సినిమాల్లో పెద్దగా యాక్టివ్గా లేకపోయినప్పటికీ పవన్తో సినిమాలు చేయాలని నిర్మాతలందరూ ఎంతగానో ఆరాటపడుతున్నారు. ఆయన డేట్స్ ఇస్తే చాలు అడిగినంత రెమ్యునరేషన్ ఇచ్చి భారీ బడ్జెట్ ప్రాజెక్టులు చేయడానికి పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. కానీ ఒక నిర్మాత మాత్రం పవన్ కళ్యాణ్ని కాకుండా ఎన్టీఆర్తో సినిమా చేస్తానని చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఆ నిర్మాత ఎవరు అని అనుకుంటున్నారా? మరెవ్వరో కాదు, సంచలన స్టేట్మెంట్స్తో ఎప్పుడూ వార్తల్లో ఉండే నిర్మాత నాగవంశీ. తాను సమర్పించిన మ్యాడ్ స్క్వేర్ ప్రమోషన్స్లో భాగంగా తాను పవన్ స్థానంలో తారక్ని ఎంపిక చేసుకుంటానని కుండబద్దలు కొట్టాడు. అసలు మ్యాటర్ ఏమిటంటే, నాగవంశీని ఇంటర్వ్యూ చేసిన హీరో సంగీత్ శోభన్ ఒక ఆసక్తికరమైన ప్రశ్నని సంధించాడు. సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో యాభైవ సినిమాని నిర్మించాల్సి వస్తే అది ఎన్టీఆర్తో చేస్తారా లేక పవన్ కళ్యాణ్తో చేస్తారా అని అడిగాడు.
ఇప్పుడు సితారా ఫిఫ్టీయత్ ప్రొడక్షన్ చేస్తుంది అనుకోని అనుకోవాలి చేస్తుంది అనుకోండి.
అనుకోవాలి.
You have to choose only one hero, N T R గారా pawan kalyan గారా?
ఈ ప్రశ్నకు నాగవంశీ ఎంతో చాకచక్యంగా బదులిస్తూ తారక్ అన్నతోనే తన యాభైవ సినిమా చేస్తానని క్లారిటీగా చెప్పుకొచ్చాడు.
సితారాలో నన్ను యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ జరిగితే అది ఎప్పుడైనా తారక్ అన్న అని కోరుకుంటాను.
రాజకీయాల్లో pawan kalyan పెద్ద పొజిషన్కి వెళ్ళాలని కోరుకోవాలే గాని ఆయనతో సినిమా చేయాలని కోరుకోకూడదని చెప్పాడు. కేవలం ఆంధ్ర రాష్ట్రానికే కాదు, ఈ భారతదేశానికి ఏదో మంచి చేయాలనే రేంజ్లో pawan kalyan ఇప్పుడు ఉన్నారు కాబట్టి నేను నా యాభైవ సినిమాను తారక్తోనే తీయాలని కోరుకుంటున్నానని ఆ ఇంటర్వ్యూలో నాగవంశీ మంచి కవర్ డ్రైవ్ ఇచ్చుకున్నాడు.
ఇంకా కళ్యాణ్ గారు నెక్స్ట్ పెద్ద పెద్ద పొజిషన్స్కి పాలిటిక్స్లో వెళ్ళాలని కోరుకోవాలి కానీ మనం ఆయనతో సినిమా చేయాలని కోరుకోకూడదు. ఆయన మనకి రాష్ట్రానికి ఏం చేస్తారు, నెక్స్ట్ దేశానికి ఏం చేస్తారని కోరుకోవాలి మనం. ఆయన ఆ పొజిషన్కి వెళ్ళిపోయారు కాబట్టి.
నిజానికి pawan kalyan ఇప్పుడు సినిమాల్లో పెద్దగా యాక్టివ్గా లేరు కాబట్టే ఆయనతో సినిమా చేయడం అనేది దాదాపు అసాధ్యం. ప్రస్తుతం పవన్ చేస్తున్న సినిమాలు కొన్ని సంవత్సరాల నుంచి సెట్స్ మీదే ఆగిపోయాయే తప్ప అవి ముందుకు సాగడం లేదు. అందుకే నాగవంశీ ఎంతో తెలివిగా రాజకీయ కోణంలో పవన్ కళ్యాణ్కు ఎలివేషన్ ఇస్తూనే తన బిజినెస్ కోసం ఎన్టీఆర్ పేరుని ఎంపిక చేసుకున్నాడు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? సినిమాలకు పవన్ ఇప్పుడు పనికిరాడని ఇండైరెక్ట్గా అతడు అవమానించాడా, లేక పొలిటికల్ హీరో అని ఎలివేషన్ ఇచ్చాడా?
అయిపోయి.